Hi guys, welcome back to my channel Vasu Priya vlogs. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో వచ్చేసి అమ్మమ్మ హైదరాబాద్ వచ్చింది. వచ్చినప్పుడు సో శారీస్ కొనిందనమాట. cotton శారీసే కడతారు కదా పెద్దవాళ్ళు, సో cotton శారీస్ అయితే తీసుకుందనమాట. సో షాపింగ్ బ్లాగ్ చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. సో ఇది వచ్చి ఫస్ట్ శారీ అనమాట. సో సిమెంట్ కలర్ వచ్చింది అండ్ బార్డర్ వచ్చి పైన వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది అండ్ కింద వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది. మొత్తం కూడా ఇలా వైట్ కలర్ డిజైన్ అయితే వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి 555 రూపీస్ పడింది, 555. సో ఇవి మొత్తం 4 శారీస్ తీసుకునింది అనమాట అమ్మమ్మ. అండ్ 2 శారీస్ వచ్చి జేసీ బ్రదర్స్లో అండ్ 2 శారీస్ వచ్చి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కూడా తీసుకుంది అనమాట. So and south India shopping మాల్లో వీడియో తీద్దామంటే వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. సో అందుకని నేను ఇంకా తీయలేదు. సో వచ్చిన తర్వాత అన్నా మీకు చూపిద్దామని చెప్పి శారీస్ అన్నీ విప్పి చూపించు అని చెప్పి మా అమ్మమ్మకి చెప్పాను. సో నేను వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇది వచ్చి గ్రీన్ అండ్ మెరూన్ కలర్ అనమాట. మొత్తం కూడా సో ఆల్ ఓవర్ ఇట్లా కొంచెం పువ్వులతో ఈ డిజైన్ వచ్చిందనమాట. సో దీని ప్రైస్ కూడా సేమ్ కొంచెం అటు ఇటుగా, అంటే 2 పీసెస్ 1095 రూపీస్ అని చూస్తున్నారు కదా, అంటే రెండు కలిపి 1100 అంటే 550 రూపాయలు పడింది అది కూడా. అండ్ థర్డ్ శారీ వచ్చేసి వైలెట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో. సో ఇప్పుడు ఈ డిజైన్ కొంచెం ట్రెండ్ అవుతుంది పెద్దవాళ్ళకి. సో ఇది వచ్చేసి 375 రూపీస్ పడింది. అండ్ డైలీ వేర్ కాబట్టి సో రీజనబుల్ ప్రైసెస్ అనమాట ఇవన్నీ కూడా. సో అలా తీసుకుంది. అండ్ నెక్స్ట్ ఈ శారీ వచ్చి cotton కాదు, బట్ కాటన్లోనే సిల్క్ కాటన్ అంటారు కదా కొంచెం ఆ టైప్లో, మొత్తం కూడా ఇట్లా ప్రింటెడ్ అనమాట. ఇది ప్రింటెడ్, ఎప్పుడు మా అమ్మమ్మ ప్రింటెడ్ వేసుకోలేదు. సో బాగా అనిపించింది మాకు, ఎందుకో తీసుకోవాలనిపించి నేను ఆ ప్రింటెడ్ తీసుకున్నాం. సో ఇది కూడా 375 అట్లా పడింది. అలాగే అమ్మమ్మ చేత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించమని చెప్పాను. సో ఎలా చెప్పింది చూసే.
హాయ్.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయి.
మా అమ్మమ్మ చెప్పింది కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అమ్మమ్మ ఎలా చెప్పిందో కూడా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఉంటారు మరి, బాయ్ అండి.